శాసనసభ్యులు పైళ్ల శేఖర్ రెడ్డి గారికి, అదేవిధంగా మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, సీనియర్ ఉద్యమకారులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరియు రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడవ తారీఖున మరియు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఒక ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి యొక్క ఉద్యమ స్ఫూర్తితోని ఒక రామ బాణంలాగా ఉద్యమం చేసి ఇవాళ తెలంగాణ సాధించినటువంటి మహాగణుడు. ఇరవై సంవత్సరాలు పురస్కరించుకొని ఈ రజతోత్సవ సభను దిగ్విజయంగా తీసుకురావాలని ప్రతి కార్యకర్త ఇంటింటిన ఒక కేసీఆర్ ఒక సైనికుడై కదలాలని, ఆ యొక్క ఇరవై సంవత్సరాల చరిత్ర నుండి ఆ యొక్క మహాసభను దిగ్విజయం చేయాలని కోరుకుంటూ నాకు వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై.
ఇప్పుడు బండ సోమన్న మాజీ సర్పంచ్, బీసీసీఎల్ మండల అధ్యక్షులు అట్టే జంగన్న మాట్లాడవలసింది కోరుతాం.
ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీగా రెండు వేల ఒకటి ఏప్రిల్ పదిహేడున ఆవిర్భవించినటువంటి ఆనాడు టీఆర్ఎస్ పార్టీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీగా ఒక ఉద్యమ పార్టీగా ఆవిర్భవించి మన పార్టీలో ఉన్నటువంటి స్వేచ్ఛ ఏ పార్టీలో లేదు. మన పార్టీలో అందరూ ఆనాడు ఎంతోమంది ఉద్యమ నాయకులు ఉన్నారు, ఎంతోమంది వలస వచ్చిన నాయకులు ఉన్నారు, పోయిన నాయకులు ఉన్నారు. మన కేసీఆర్ గారు ఆనాడు ఎవరు వచ్చిన ఉద్యమ నాయకులను ఏ రకంగా చూస్తామో వలస వచ్చిన వాళ్ళని కూడా అదే రకంగా చూడమని చెప్పిండు. అప్పుడు ఆ రకంగా చూసి కూడా మన పెద్దలు గౌరవనీయులు కేసీఆర్ చెప్పినట్టు మనం కూడా అన్ని విన్నాం. మన శేఖర్ రెడ్డి గారు కూడా అదే పద్ధతి అందరినీ కొత్త పాత తేడా లేకుండా అందరినీ అట్లే చూసిండు. కానీ వలస వచ్చిన వాడు ఎన్నడున్నా అక్కడ అని చెప్పి మన డిసైడ్ అయిపోయింది. ఇప్పుడు వచ్చిన ఒరిజినల్ కార్యకర్తలు అంతా ఒరిజినల్ నాయకులు, వీళ్ళని ఎప్పుడు మన శేఖర్ రెడ్డి గారు ఎప్పుడు కంటికి రెప్పలుగా కాపాడుకుంటే రెండు వేల ఎనిమిదిలో తొమ్మిదిలో మనదే విజయం, ఇంకా పదేళ్ళైనా మనదే విజయం. కాబోయే మంత్రి మీరే. ఎన్నడున్నా మా ఎమ్మెల్యే అంటే ఇప్పుడు వేరే ఎమ్మెల్యే అని చెప్పుకుంటలేం. గౌరవంగా గౌరవంగా బీఆర్ఎస్ కండువా కప్పుకున్న ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ భయపడుతున్న ఒకరు చూసి మనం చూసి ఏమని చూసి ఆరు గ్యారంటీలు ఏడున్నాయని గ్రామ సభ కాడ కూర్చుంటే చెప్పే ముఖం లేదు. ఒక బీసీ డిక్లరేషన్, కామారెడ్డి డిక్లరేషన్ అని పెట్టి మోసపూరిత వాగ్దానాలు చేసి బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చి ఇస్తామని చెప్పి దొంగ మాటలు, అబద్ధ మాటలు చెప్పి అబద్ధ అబద్ధాల పునాదుల మీద ఏర్పడ్డ కాంగ్రెస్ పార్టీ పతనం ఖాయం. ఆ పతనాన్ని మనందరం బీఆర్ఎస్ సైనికులు అందరూ తిప్పికొట్టడానికి రెడీగా ఉన్నారు. ఒక కాకపోతే ఏంటంటే గవర్నమెంట్ ఏర్పడంగానే ఎమ్మడి తగిలితే అందరూ ఏమనుకుంటారు, ఎక్కకనే పోయి అప్పుడే ఎమ్మడి తగిలిరు అంటారని. మన పులి మన కేసీఆర్ బయటికి వెళ్ళలే. ఈ ఇరవై ఏడు తారీఖున జరిగే రజతోత్సవ సభలో మన కేసీఆర్ ప్రసంగాన్ని చూస్తుర్రు, చూడాలని ఎంతో మంది చాలా మంది ఇట్లా ఎదురు చూస్తున్నారు. కాబట్టి మన పులి బయటికి వెళ్తుంది. మనం ఏ ఒక్క కార్యకర్త అధైర్యపడొద్దు. అన్నిటికీ మండల పార్టీ పక్షాన నేను కానీ పాడన్న కానీ పెద్దలందరూ ఉన్నారు. మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు మెత్త ఉండే మనం ఓటమి చవి చూసినాం, ఇంకేం చేయాలి? కేసీఆర్ ఇచ్చిన అనేక అభివృద్ధి ఫలాలు చేసిండు, సంక్షేమ పథకాలు చేసిండు, సొంత డబ్బులు పెట్టి ఒకరొకరు సస్తులంటే బతులంటే కార్యాలయంలో పెళ్లిళ్ళకు వస్తే అందరి కార్యకర్తలకు సొంత డబ్బులు ఇచ్చిండు. ఇంకేం చేసేదంటే మన సారు అన్ని చేసిండు కానీ నాకు తెలుసు ఒక పని చేయలే. అన్ని ఇప్పుడున్న నాయకులు అవతల ఏం చేసేది అంటే ఏ త్రిపుల్ అలైన్మెంట్ మారుస్తా మార్పిస్తా అని చెప్పేది ఉంటే దొంగ మాట, దొంగ మాటలు చెప్పేది ఉండే. కానీ మన సారుకు దొంగ మాటలు లంగ మాటలు బయట వారి మాటలు రావు. అవతల వాళ్ళు వచ్చి ఈడ అంబేద్కర్ చౌరస్తా కాడికి వచ్చి త్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పిస్తామని చెప్పి పట్టవాడీలు చెప్పారు. పట్టవాడీలు చెప్పిపోతే మన త్రిపుల్ ఆర్ బాధితులు అందరూ కలిసి అగో ఈ అలాట్మెంట్ మారుస్తారని చెప్పి ఆ రైతులందరూ నమ్మి మోసపోయారు. కానీ మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు అలాంటి మాట చెప్తే ప్రజలకు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నాయకుడు కాబట్టి ఈ దొంగ మాటలు లంగ మాటలు చెప్పలేదు. ధైర్యంగా చెప్పేదే చేసిండు, చేసిన దానికంటే ఎక్కువ పని చేసిండు. కానీ ప్రజలు ఒకసారి వేరే పార్టీకి అవకాశం ఇచ్చారు. పార్టీకి అవకాశం ఇచ్చినా కానీ మన కార్యకర్తలు కొంతమంది అటు ఇటు పనిచేసిన విషయం ఆ పెద్ద మనుషులకు తెలుసు. కానీ ఒక్కరోజు కూడా ఏ కార్యకర్తను పిలిచి ఏనాడు ఏమైందని కూడా ఎవరిని ఇబ్బంది పెట్టలే. ఎప్పుడున్నా కానీ ఒక నమ్మిన మన నాయకుడు, ఇంత మంచి నాయకుడు భువనగిరి నియోజకవర్గంలో ఒకవేళ పైళ్ల శేఖర్ రెడ్డి గారు రాకుంటే మన భువనగిరి నియోజకవర్గం ఎట్లుంటుందో అని చెప్పేసి ఎట్లుండనేమో అని చెప్పి ప్రతి కార్యకర్త ఆలోచించాలి. ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి గారు రావడం మన భువనగిరి ప్రాంతం సస్యశ్యామలమైంది తప్ప వేరే నాయకుడు ఎవరైనా ఇక్కడ ఎమ్మెల్యే అయితే మాత్రం ఇక్కడ మాత్రం కూర్చుండేట్టు లేకపోతుండే, ఒక తులం బంగారంగా చేతి పెట్టుకోకపోతుండే, తెల్ల బట్టలు వేసుకోకపోతుండే. ఎప్పుడు కూడా భయభ్రాంతులకు ఉన్న ఈ భువనగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు ఇలా మనం పోగొట్టుకున్నందుకు బాధపడుతున్నాం. ఈ మీటింగ్ లో నేను ఎప్పుడు మాట్లాడలేదు, కానీ ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. అధ్యక్షుడు నాకు అవకాశం ఇచ్చింది కాబట్టి రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. ప్రతి కార్యకర్తకు అందరికీ కేసులు గీసులు ఎవరు భయపడే కార్యకర్త ఎవరు లేరు. భయపడతాడు అవసరం ఉన్న అంతా వెళ్ళిపోయారు. మన మండలి తక్కువనే కానీ పోయిన సార్లు పోయారు. నికార్సైన కార్యకర్తలు ఉన్నారు. ఈ కార్యకర్తలకు మన ఎమ్మెల్యే శేఖర్ రెడ్డి గారు, మన పైళ్ల శేఖర్ రెడ్డి గారు అండగా ఉంటారు. కాబట్టి రేపు ఇరవై ఏడున ప్రతి గ్రామం నుంచి ఇది పండుగ వాతావరణంలో జరుపుకోవాలి.
మన దుర్గమ్మ పండుగ, మన మన పోచమ్మ పండుగలు ఎట్లా జరుపుకుంటామో, మన వ్యక్తిగతంగా ఇంట్లో పండుగలు ఏ రకంగా చేసుకుంటామో, ఇది ఇరవై సంవత్సరాల నుంచి మన ఉద్యమ పార్టీ పండుగ అదే విధంగా ఊరూరుకు జరుపుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఆ రోజు మన ఊర్లలో అన్ని అన్ని గ్రామాలలో దండోర వేసి మా తెలంగాణ తెచ్చిన పార్టీగా మనం అందరం ప్రతి ఒక్క గ్రామంలో దండోర వేయించి జెండా ఆవిష్కరణ చేసి అక్కడి నుంచి మధ్యాహ్నము భోజనం చేసుకొని అందరూ ఈ ఇరవై సంవత్సరాలు పూర్తి పూర్తి ఇరవై సంవత్సరాలు అడుగుతున్న సందర్భంగా ఈ రజోత్సవ సభలో కేసీఆర్ సభకు అందరూ రావాల్సిందిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన జంగంపాడ గారికి.